నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో వచ్చమని నెల్లూరు జిల్లాలో ఉంచడమే కాదు ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ లో కొనసాగించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇవాళ నివేదిక పంపిస్తున్నాం ఆ మాదర్ కూడా ముఖ్యమంత్రి గారి కార్యాలయం చేస్తున్నాం ఎందుకంటే రెవెన్యూ డివిజన్ లో మూడు మండలాలు ఉండాలంటే ఇవాళ ఈ మూడు మండలాలు పోలీస్ డివిజన్ ఆత్మకూరులో ఎప్పుడూ కూడా రెవెన్యూ పోలీస్ అనేటువంటివి సమాంతర మరి ప్రభుత్వ యంత్రాంగం ఈ సమాంతర యంత్రాంగంలో కోట రెవెన్యూ పోలీస్ కలిసి పనిచేయాలి అందుకని ఈ మూడు మండలాలు కూడా ఆత్మ సబ్ డివిజన్ లో ఉన్నాయి కాబట్టి ఆత్మ రెవెన్యూ డివిజన్ లో ఉంచి నెల్లూరు జిల్లాలో ఉంటే భవిష్యత్తులో ఈ ప్రాంతానికి మంచి ఉపయోగం జరుగుతుందని ఒకటి రాబోయేటువంటి ఒకవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆలోచనలో నియోజకవర్గాల వైబరికేషన్ డీలిమిటేషన్ వస్తే కూడా ఈ మూడు మండలాలు ఒక ప్రాంతానికి ఒక జిల్లాలో ఉంటే కొత్త నియోజకవర్గాల ఏర్పాట్లకు కానీ వీటికి ఉపయుక్తంగా ఇవాళ ఒక ఈ రిప్రజెంటేషన్ నేను ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి ఇప్పటికే పంపించాను ఈరోజే ఇవాళ చివరి రోజు అలాగే రెవెన్యూ మంత్రి కార్యాలయానికి కూడా పంపా ఇక్కడ జిల్లా కార్య కలెక్టర్ కార్యాలయానికి కూడా నేను ఇది పంపించగలుగుతాను ఈ విషయం మీ ద్వారా తెలియచేయాలని రకరకాలుగా వాదనలు వచ్చాయి అన్ని వాదనలు విన్నాం అసలైన వాదన ఎప్పుడు ఎక్కడి నుంచి ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తామే తప్ప మాకు ఏదో ప్రతిపక్షంలో ఉన్నవాడు వాళ్ళు మాకేదో సూచిస్తేను మంచి అయితే తీసుకుంటాం మమ్మల్ని విమర్శిస్తే నేను దానికి తీసుకోలేదు ఎందుకంటే అసలు ఇది విభజనకి కారకులే వాళ్ళు వాళ్ళు చేసినటువంటి దౌర్భాగ్యమే ఈ రోజు సంక్లిష్టంగా కాబట్టి అన్ని సరి చేసుకునే ప్రయత్నం గత మాట్లాడుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి అనుమతితో దీన్ని సర్చేసే ప్రయత్నం చేస్తాం ఒకటేంటంటే మీడియా సోదరులకు కూడా ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చింది ఈ ప్రాంతానికి సంబంధించి మూడు మండలాల వరకే నోటిఫికేషన్ లో గూడూరు నియోజకవర్గం తిరుపతిలో ఉంచుతామా నెల్లూరు జిల్లాలో ఉంచాలా అనేటువంటి నోటిఫికేషన్ అది భాగం కాదు కాని దాన్ని మనం అది చెయ్యండి అని అడగడంలో తప్పలేదు కానీ ఇవాళ ఈ నోటిఫికేషన్లో లేని దాన్ని ప్రత్యేకంగా నోటిఫికేషన్లో రాని అభ్యంతరాన్ని మనం దానికి జవాబు చెప్పండి అని అడగడం సరే అందుకని మీరు కూడా గమనించండి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ శాఖ పరిపాలనా శాఖ ద్వారా విడుదలైన నోటిఫికేషన్ గూడు నియోజకవర్గం ప్రసక్తి ప్రస్తావనే లేదు లేని దాని మీద అభ్యంతరాలు ఏముంది కాబట్టి ఆ నోటిఫికేషన్ సంబంధించి మాత్రమే ఈ మూడు నందూడూరు సపరేట్ గూడూరు నియోజకవర్గంలో అడుగుతున్నారు అక్కడ శాసనసభ్యుడు అడిగారు గతంలో మా నాయకుల యొక్క ప్రస్తావన ఉంది ఇవన్నీ కూడా మేము కూడా ప్రభుత్వ దృష్టికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం నిర్ణయం మళ్ళీ ప్రత్యేకంగా దాన్ని ఏ విధంగా చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం థ్యాంక్ యూ నెల్లూరు జిల్లాలోని రాపూరు కలువాయి సైజాపరం మూడు మండలాలు ఉండాలి ఉండేదానికి ఉన్నటువంటి పరిస్థితులేంటి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాలకి అవసరాలేంటి అలాగే ఈ మూడు ఒక జిల్లాలో ఒక రెవెన్యూ డివిజన్లో ఉండడానికి అవసరాలు వాటి యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే దానిలో ఇవాళ వ్యక్తిగతంగా నేను కూడా ఆ మూడు మండలాల గురించి మా జిల్లా పార్టీ అధ్యక్షుడికి ఇక్కడనే ఆ మందర్ కూడా ఇస్తున్నాను మరొక కాపీ జిల్లా కలెక్టర్ గారికి కూడా పంపడవచ్చు